రాజ్యాధికారంలో న్యాయం జరగాలి అనంటే ఆ గర్జన కథన బేరీ రూపేణా కరీంనగర్ నుంచే ప్రారంభించాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి డ్రామా 150 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఒక పార్టీ డ్రామాల స్థాయికి దిగజారింది అని అంటే ఆ పార్టీ విశ్వసనీయత ఎంత అధపాతాళానికి పోయిందనడానికి నిదర్శనం ఇది. మరి అటువంటి మేము ఈరోజు మా మిత్రులు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినటువంటి అంశాలతో పాటు అధికారంలోకి రావడానికి మూడు రకాలైనటువంటి మోసం చేస్తూ ఉన్నది CONGRESS పార్టీ. చారిత్రక తప్పిదాలు అనేకం చేసి ఈరోజు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేక దానికి మార్గాలు వెతుకుతూ వాళ్ళు అనేక రకాలైనటువంటి మభ్యపెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తే మేము సూటిగా రామబాణం లాంటి సలహా చెప్పినాం CONGRESS పార్టీకి. తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు 42% అమలు కావాలి అనంటే తమిళనాడు కొట్లాడినట్టు కొట్లాడాలి, 9th షెడ్యూల్లో చేర్పించడమే ఏకైక పరిష్కార మార్గం అనంటే అనేక రకాల ప్రయత్నాలు చేసి చివరికి మేం చూపించినటువంటి దారిలోకి వచ్చి ఆ దారిలో కూడా చూపించినటువంటి విధంగా కాకుండా ఆనాడు తమిళనాడులో రిజర్వేషన్ల కోసం జయలలిత గారు ఢిల్లీకి పోతే ఆ రోజు ఉన్నటువంటి పాలక వ్యవస్థ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తెచ్చింది, అనేక పార్టీల మద్దతును కూడగట్టింది. నేను బిస్తర్తో ఢిల్లీకి పోతున్నా, రిజర్వేషన్లు సాధించుకొని మాత్రమే చెన్నై నగరానికి తిరిగి వస్తానని చెప్పి అదే రకంగా సాధించుకొని తిరిగి రావడం జరిగింది. ఇక మనకు ఇవాళ నాటకాలు ఆడుతున్నటువంటి CONGRESS పార్టీ, దాని ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయింది రిజర్వేషన్ల కోసం, 9th షెడ్యూల్లో చేర్చడం కోసం. తిట్టింది ఎవరిని? ఏ వ్యక్తి ద్వారానైతే 9th షెడ్యూల్లో చేర్పించడానికి అవకాశం ఉన్నదో ఆ ప్రధానమంత్రిని తిట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తానని ప్రగల్భాలు పలికి తెలంగాణ బీసీల జీవితాల మీద ఒక శాపంగా మారినటువంటి పార్టీ నాయకుడు REVANTH REDDY అనేటువంటి విషయాన్ని, ఈ విషయాలన్నీ రేపు ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్లతో పాటు ఇవాళ ముఖ్యమంత్రి చేతిలో అనేక అవకాశాలు ఉంటాయి. అది ఎమ్మెల్సీల నామినేషన్లు ఉంటాయి, రాజ్యసభకు సంబంధించినటువంటి ఉంటాయి, కార్పొరేషన్లు ఉంటాయి, పోస్టింగులు ఉంటాయి, కాంట్రాక్ట్ వర్కర్ సంబంధించినటువంటి వాటిలలో కూడా రిజర్వేషన్లు అమలు చేస్తామన్నారు.
అయ్యా REVANTH REDDY గారు, నీ డ్రామాలు నీ మోసాలు తెలంగాణ సమాజం నిశితంగా ఎప్పటికప్పుడు గమనిస్తా ఉన్నది. నీ చేతిలో ఉన్నటువంటి నువ్వు ఇచ్చినటువంటి కార్పొరేషన్లో బీసీలకు ఇచ్చినటువంటి మీరన్న 42% వాటాను అమలు చేసిల్లా. కాంట్రాక్టు పనులలో 42% ఇస్తామన్నారు. వాళ్ళ నాకున్నటువంటి సమాచారం దాదాపు 85,000 కోట్ల కాంట్రాక్టులు ఇస్తే ఒక్క బీసీ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవన్నీ బీసీల గొంతు నొక్కేటువంటి, బొండి కోసేటువంటి, బీసీలను శాశ్వతంగా రెండవ శ్రేణి పౌరులుగా CONGRESS పార్టీ చూస్తున్నది అనడానికి నిదర్శనం. కాబట్టి తెలంగాణ సమాజంలో ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి అవమానం జరిగినా ఆ జాతి పట్ల గొంతుకై నినదించేటువంటి kcr గారు ఇవాళ తెలంగాణ బీసీలకు న్యాయం జరగడం కోసం కంకణబద్ధుడై ఉన్నాడు. కాబట్టి దాని ప్రతిఫలమై 14వ తారీఖున ఇక్కడ జరిగేటువంటి తెలంగాణ ఈ సభా కార్యక్రమం కాబట్టి దీన్ని అందరం కూడా జయప్రదం చేయడంలో ఈ క్షణం నుంచి అందరూ కూడా ఇదొక చారిత్రక అవసరంగా, బాధ్యతగా పనిచేసి సక్సెస్ చేయాలన్నటువంటి విషయాన్ని వినమ్రంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్న సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారు.
పెద్దలందరికీ, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరు నమస్కారం. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిచ్చిందే కరీంనగర్. పార్లమెంట్ ఎలక్షన్స్లో కావచ్చు, మలిదశ ఉద్యమంలో ఉద్యోగ గర్జన kcr గారు అమర నిరాహార దీక్ష కరీంనగర్ నుంచే ప్రారంభమై మధ్యలో అరెస్ట్ అయ్యి ఉవ్వెత్తున ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రధాన కారణమైనటువంటి సంఘటనలు అనేకంగా ఉన్నాయి. అందుకే ఈరోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళకు ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది, వీళ్ళకు అండగా నిలబడడానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి kcr గారి నాయకత్వంలో ఈరోజు కథన రంగంలో కథన భేరి సభను గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా ముఖ్య నాయకులు అందరు కలిసి, రమణన్న అందరు కలిసి పెద్ద ఎత్తున నిర్వహించాలి ఇక్కడే అని చెప్పినందుకు మరి కేటీఆర్ గారు ఈ సభకు రాబోతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే బడుగు బలహీన వర్గాల వాళ్లకు న్యాయం దక్కుతుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగదని ఆనాడు మొట్టమొదటి అమరుడు శ్రీకాంత్ చారి చనిపోయింది. ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ ప్రాణాన్ని అర్పించింది కూడా దాని గురించే. శ్రీకాంత్ చారి నుంచి మొదలుకుంటే ఇషాన్ రెడ్డి వరకు అనేక మంది అమరులైనటువంటి నేల ఇది. ఈరోజు మేమందరం కూడా ఆనాడు తెలంగాణ వస్తుందో రాదో, ఉద్యోగం ఉన్నా ఊడినా సరే కేసీఆర్ గారే ఈ వర్గాలకు న్యాయం చేస్తారని చెప్పి అందరం నడిచినాం. మరి అలా 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్కసారి బడుగు బలహీన వర్గాల్లో ఏ కులమనే ఉండొచ్చు, ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మన బతుకులు తెలంగాణ రాకముందు ఎట్లుండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన 10 సంవత్సరాలు ఎట్లా ఉండే ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు CONGRESS పార్టీ బీసీల ఓట్ల గురించి గాలమేసి అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా ఈరోజు 42% రిజర్వేషన్ అని చెప్పి బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించింది, అవమానపరిచింది. 42% ఇస్తామన్నది ఏ చట్టబద్ధత లేకుండా అనేక అంశాల ముందుకు పోయింది. 9th schedule ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్ వస్తుందని చెప్పి ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కొట్లాడింది. అన్న ప్రకారం ఎన్ని డ్రామాలు ఆడినా చివరికి వచ్చింది వాళ్ళు పార్లమెంట్ ద్వారానే వస్తుందని చెప్పి అక్కడ పోయి ఒక డ్రామా ఆడినరు. ఎవరు అటెండ్ కాలేదు, ముఖ్యులు అటెండ్ కాలేదు, ఆ పార్టీ ముఖ్య నాయకత్వమే అటెండ్ కాలేదు. ఇలా రాష్ట్రపతి టైం ఇవ్వలేదు, ప్రధానమంత్రి టైం ఇవ్వలేదు అని చెప్పి ఈ రెండు పార్టీలు కూడా బీసీలకు మోసం చేస్తూ ఈరోజు మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ అంశాన్ని పక్కకు పెడదాం, మరి మిగతా అంశాలన్నీ ఒక్క జీవోలో ఒక అర్ధ గంటలో జీవోలు చేసేటువంటివి అనేకంగా ఉన్నాయి కదా, అవి ఎందుకు చేస్తారని అడుగుతా ఉన్నాం. కేవలం 1000 మందికో 2000 మందికో ఉపయోగపడే రిజర్వేషన్ల పైన మీరు ఎంతో చూపుతున్నారు, మరి లక్షలాది మందికి ఉపయోగపడే విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ మీరు ఎందుకు ముందుకు పోవట్లేదు? అది ఆర్డినెన్స్కు ప్రపోజల్ పోయింది, ఆర్డినెన్స్ రాలే, ఆర్డినెన్స్కు ప్రపోజల్ పోయింది. ఆ ప్రపోజల్లో ఓన్లీ ఇది రిజర్వేషన్ మాత్రమే ఉంది, పొలిటికల్ రిజర్వేషన్. ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఎందుకు లేదు? మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద సప్లాన్ అనేది ఎందుకు లేదు? ఇలా బ్రహ్మాండంగా నడిచే ఒక స్కీము, గొర్రెల స్కీమ్, కలెక్టర్ల ద్వారా నడిచే స్కీమ్ని వాళ్ళు 3 లక్షలు వేయకుండా ఒక స్కామ్ పేరు మీద దాన్ని బొందబెట్టాలని చూస్తూ ఉన్నారు. ఒక అవినీతి మచ్చేసి చేపల స్కీమ్ కావచ్చు, 10 లక్షల రూపాయలు ఎస్క్రేట్ చేస్తున్నారు గీతా కార్మికులకు, చనిపోతే ఒక్కటి కూడా ఇవ్వలేదు, ఏ ఒక్క బడుగు బలహీన వర్గాలకు ఇవ్వలేదు. ఉన్న 3 మంత్రి పదవుల్లో ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. మరి పనికి మాలినటువంటి శాఖలు ఇచ్చి, డబ్బు లేనటువంటి శాఖలు ఇచ్చి ఇలా అవమానపరిచే రీతిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మీ చేతిలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వట్లేదు. ఇవాళ కేవలం లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కనుక హడావుడి చేసి బీసీలకు మేము ఎంతో చేసినామని చెప్పి, బీసీల గురించి ఇంత కష్టపడమని చెప్పి ఉల్టా 10 సంవత్సరాలు కాపాడిన కేసీఆర్ గారినే బంధం చేసి బీసీలకు ఏం చేయలేదని చెప్పి ఎలక్షన్లకు పోవడం అనేది ఎంత ఘోరంగా బీసీ ఆత్మగౌరవం చంపుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఈ బానిస బతుకుల కన్నా, ఈ బానిస బతుకులు బతికే కన్నా మరి ఈరోజు బీసీ వాదాన్ని ముందేసుకొని మీరు బాగుపడాలి, తెలంగాణను బాగుపడాలి. ఈ విధంగా ఉంటే ఈ తెలంగాణలో మరొక ఉద్యమం ముట్టుకొస్తుంది. మరొక ఉద్యమం ముట్టుకు రావద్దు, మళ్ళీ ఎవరు చావద్దు, అందరు బతకాలని కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు అనేక మార్పులు, మండలానికి ఒక బీసీ గురుకులాల నుంచి మొదలుకుంటే అనేక స్కీములు ఇచ్చింది కూడా. అందుకే రాజకీయం కూడా ఎన్నో చేసిండ్రు, చట్టసభల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం కూడా చేసినాం, అనేక ప్రయత్నాలు చేసినాం. ఇంకొక మోసపూరిత మాట మాట్లాడుతూ ఉన్నారు, బీసీ రిజర్వేషన్ తగ్గించిందే టీఆర్ఎస్ పార్టీ అని. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, మేము పెంచినాం, హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు పోయిన తర్వాత 50% లోపల ఇవ్వాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చినందుకు మాత్రమే తగ్గించడం జరిగింది. మళ్ళీ అదే తగ్గించిన సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం నువ్వు పెంచి అదే జీవోను పెంచి అదే జీవోను ఇష్యూ చేసి ఆర్డినెన్స్ పంపి ఈ ప్రభుత్వం అనేది డ్రామాలు ఆడుతుంది కనుక కరీంనగర్తో మొదలవుతుంది ఇది. 4 ప్రాంతాల్లో మొదలు రేపే మేము ప్రకటిస్తాం. వరంగల్లో, ఆదిలాబాద్లో, మహబూబ్నగర్లో, ఆ తర్వాత కాన్స్టిట్యున్సీ వైజ్గా, గ్రామాల వైజ్గా, మండలాల వైజ్గా, గ్రామాల వైజ్గా తీసుకెళ్తాం. బీసీలకు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష. బీసీలను ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేది, రైతులను ముందుకు తీసుకుపోయేది బీఆర్ఎస్ పార్టీ అనేది ఖచ్చితంగా మేమందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి మరి సభను సక్సెస్ఫుల్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ మాత్రమే కాదు, సర్పంచుల సంఘం, ఓబీసీ సర్పంచుల సంఘం మాకు పూర్తి మద్దతు ఉంది, ఎంపీటీసీల సంఘం ఉంది, తెలంగాణ ఓబీసీ ప్రజాప్రతినిధుల ఫోరం సంఘంగా మొత్తం పూర్తి మద్దతు ఉంది. యావత్ తెలంగాణలో ఓబీసీ అందరూ మద్దతు ఉన్నారు. CONGRESS పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి మీరు కొట్లాడండి, మీరు పూర్తిగా కొట్లాడండి, మీ వెంట ఉంటాం, రేపు భవిష్యత్తులో మళ్ళీ వచ్చేది మీ పార్టీ, మేము కూడా మీకే ఓటేస్తామని కూడా చెప్తా ఉన్నారు. దయచేసి మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 42% కాకుండా మిగతా ఆర్థికంగా పరం లేనటువంటి అంశాలన్నీ కూడా మీరు జియో ఇష్యూ చేయాలి. రేపు కరీంనగర్ మీటింగ్ లోపల జియో ఇష్యూ చేసి అన్ని జియోలు ఇష్యూ చేసి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి దీని ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పెద్దలు కమలాకర్.
పెద్దలు అన్న బండ ప్రకాష్ అన్న మాట్లాడుతారు.
సభకు నమస్కారం. పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. CONGRESS పార్టీ గత సంవత్సర కాలంగా బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని పార్లమెంటు ఎన్నికల ముందు హడావుడి చేసి అసెంబ్లీలో మరి ఒక తీర్మానాన్ని పాస్ చేసి పెట్టిన పార్టీ సంవత్సర కాలంలో అనేక విధాలుగా దాన్ని సాగదీస్తూ ప్రచార యావ తప్ప పని లేదు. దాదాపు అప్పటి నుంచి అక్టోబర్ దాకా ఏం పని చేయలేదు. అక్టోబర్లో బీసీ కమిషన్ని డెడికేటెడ్ కమిషన్కి వేస్తే కోర్టు మొట్టికాయలు వేస్తే దాన్ని మార్చుకున్నారు. దాని తర్వాత మళ్ళీ మరి బిల్లు తీసుకొచ్చినారు మార్చిలో. మార్చి కంటే ముందు ఫిబ్రవరిలో ఏదో పెద్ద కార్యక్రమం చేస్తున్నట్టు సామాజికంగా ఇదో గొప్ప దినంగా ఫిబ్రవరి 4వ తారీఖు నాడు పేర్కొంటూ అసెంబ్లీలో దాన్ని పెట్టినారు. మళ్ళీ దాన్నే తీసుకొచ్చి మార్చిలో ఒక బిల్లు చేసినారు. బిల్లు చేసి ఢిల్లీకి పంపిన తర్వాత 4-5 నెలలు ఇప్పటికీ ఏం పనిచేయలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత 3 నెలల్లో ఎన్నికలు కంప్లీట్ చేయాలన్నాక దాన్ని మళ్ళీ మొదలుపెట్టినారు. ఈయాటి వరకు CONGRESS పార్టీ ఢిల్లీకి పోయి ఎవడైనా రిప్రజెంటేషన్ ఇస్తారు కానీ ఢిల్లీకి పోయి రిప్రజెంటేషన్లు ఇవ్వకముందే ధర్నాలు చేసిన పార్టీ ఏకైక పార్టీ ఇలా CONGRESS పార్టీ. ఎవరిని అడగకుండా, ఎవరిని రిప్రజెంట్ చేయకుండా, కనీసం మన వాదన ఢిల్లీలో వినిపించకుండా మరి ధర్నాలకే ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఇలా CONGRESS పార్టీ. ఇక్కడ తెలంగాణకు వచ్చి వాళ్ళు చెప్తున్నది ఏంది, ఢిల్లీలో మీరు ఎక్కడ ఫెయిల్ అయినారు, ఏం జరిగిందని చెప్పాల్సిన అవసరం ఉండే, బాధ్యత ఉండే, అది చెప్తలేరు. ఇప్పుడే కాదు, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు అదే పరిస్థితి. స్వతంత్రానికి ముందు జరిగిన కులగణన లెక్కలు స్వతంత్రం వచ్చిన తర్వాత CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చినాక బంద్ అయినాయి. మనకు కులగణన ఆపిందే CONGRESS పార్టీ. కాకకాలేకల్ కమిషన్ని తొక్కిపెట్టింది CONGRESS పార్టీ. కేంద్రంలో ఇలా బీసీ మంత్రిత్వ శాఖ లేకుండా చేసింది CONGRESS పార్టీ. ఆనాడు మండల కమిషన్కు అడ్డుపడ్డది CONGRESS పార్టీ. CONGRESS పార్టీ చరిత్ర మొత్తం బీసీలకు వ్యతిరేకమైన చరిత్ర. ఇవాళ బీసీలకు ఏదో మేం ఛాంపియన్ అన్నట్టు మాట్లాడడం అది సరైనది కాదు. ఇప్పటికైనా CONGRESS పార్టీ నిజ స్వరూపాన్ని అందరం అర్థం చేసుకోవాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా అనేక కార్యక్రమాలు చేసింది, అనేక కుల వృత్తులకు ప్రోత్సాహాలకు ఇచ్చింది. ఇవాళ మత్స్యకారులకు చేపలు ఇచ్చింది, గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చింది. ఇవాళ అనేక కార్మిక సంఘాలకు అనేక కార్యక్రమాలు చేసింది. ఇవాళ అనేక మంది బీసీ బిడ్డల్ని అత్యున్నత సభలకు కూడా పంపింది. నాలాంటి వాడిని, లింగయ్య లాంటి వాడిని రూపాయి ఖర్చు కాకుండా రాజ్యసభ పంపిన ఘనత కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకే దక్కింది. దయచేసి ఇవాళ మాటల కోసం చెప్పే CONGRESS పార్టీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేయడానికి కరీంనగర్ మహాసభ ఇక్కడ స్టార్ట్ అయ్యే ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని, దానికి CONGRESS ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న స్ఫూర్తిదాయకమైన సభ CONGRESS నిజ స్వరూపాన్ని బట్టబయలు చేయడం విధంగా కొనసాగాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఎల్ రమణన్న ఒక్క నిమిషం, 2 నిమిషం.
అందరికీ నమస్కారం. బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకత్వం ఆధ్వర్యంలో పెద్దలు కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో, కేటీఆర్ అండదండలతో కరీంనగర్లో పెద్ద ఎత్తున బీసీ గర్జనకు కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. పెద్దలందరూ వివరించినట్టుగా స్వాతంత్ర పోరాట సమయంలో కానీ, తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ పెద్ద ఎత్తున పాల్గొన్న వాళ్ళు ఎవరయ్యా అని చెప్పంటే బీసీ బిడ్డల విషయం తెలిసినటువంటిదే. కానీ CONGRESS ప్రభుత్వం కేంద్రంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏనాడు కూడా బీసీల పట్ల రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగే విధంగా మాత్రం దోహదపడ్డ పాపాన పోలేదు. కానీ పెద్దలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేడు ఉద్యమ సమయంలో కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత కానీ పెద్దలు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలోనే బీసీల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఫలాలు అందినాయని చెప్పంటే కళ్ళ కనబడేటట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కనబడుతున్నాయి. కానీ ఇవాళ అది జీర్ణించుకోలేనటువంటి CONGRESS party Kamareddy BC declaration పేరు మీద సిద్దిరామయ్య గారిని ముఖ్యమంత్రి కర్ణాటక ఆయన తీసుకొచ్చి అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రు. వచ్చిన మొదటి సంవత్సరం పెద్దలు కేసీఆర్ గారు చెప్పినట్టుగా ఎవరూ కూడా CONGRESS ప్రభుత్వాన్ని విమర్శించలేదు, అడగలేదు. వాళ్ళు స్థిరపడని, వాళ్ళు ప్రభుత్వం నడిపించని, వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోని చెప్పంటే 20 నెలలు గడుస్తున్నా కానీ అనుకున్న విధంగా బీసీలకు న్యాయం జరగడం లేదు. కనుకనే కరీంనగర్లో ఉన్న మా నాయకత్వం అంతా కూడా సోదరులు కమలాకర్ గారు, ఇదే విధంగా ఎమ్మెల్యేలు, సహచర నాయకత్వం అంతా కూడా కరీంనగర్లో మనం సభ నిర్వహిద్దాం, తెలంగాణ సమాజానికి వాస్తవాలు తెలియజేద్దాం, బీసీలను చైతన్యపరుద్దాం, బీసీలకు న్యాయం జరిగేంత వరకు బీసీల పక్షం ఉందామని చెప్పనేటువంటి పోరాట ఉద్యమ కార్యక్రమాన్ని స్వీకరించడం కనుక నలుమూలలో ఉండేటువంటి బీసీ బిడ్డలందరూ తరలి రావాలని చెప్పని మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు, రేపు చేపట్టబోయేటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరిస్తారు కనుక దాన్ని విజయవంతం చేయాలని చెప్పని కోరుకుంటూ పెద్దలు ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
కథనభేరి సభాధ్యక్షులు పెద్దలు గంగుల కమలాకర్ అని మాట్లాడు.
అందరికీ నమస్కారం. గౌరవ పత్రికా సోదరులందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, మేము బీఆర్ఎస్ పార్టీ ఉన్నా కూడా వెనుకబడిన కులాల పుట్టిన బిడ్డలం మేము. భావి తరానికి ఒక బంగారు భవిష్యత్తు అందించాలి ఒక తపన మా మీద బాధ్యత ఉన్నది. ఈరోజు ఈ యొక్క సమావేశం కరీంనగర్లో జరగబోయే సమావేశానికి బహిరంగ సభకు కథనబేరి బీసీ కథనబేరి అని నామకరణం చేయడం జరిగింది. మేము ఈ బీసీ కథనబేరి ద్వారా సూటిగా ముఖ్యమంత్రి REVANTH REDDY గారు ప్రశ్నిస్తున్నాం. ఒకటి, ఆగస్టు 5, ఆగస్టు 6, ఆగస్టు 7లో 3 రోజులు మీరు ధర్నా చేశారు. ఏం సాధించిర్రో ప్రజలకు చెప్పాలి. 8వ తారీఖు మళ్ళీ హైదరాబాద్లో చేరిండ్రు అందరు కలిసి. 5, 6, 7 తారీఖులో మీరు ఏం సాధించిర్రో ఒక్కసారి ప్రజలకు చెప్పాలి, వెనుకబడిన కులాలకు చెప్పాలి. మీరు నిజంగానే ప్రధానమంత్రి యొక్క అపాయింట్మెంట్ తీసుకున్నారా? అడిగారా? పోనీ అడిగితే ఆ అపాయింట్మెంట్ ఎవరి ద్వారా అడిగినోడంగా బహిర్గతం చేయండి. పోనీ ప్రెసిడెంట్ని కలవట్లేదు, మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదన్నారు. ప్రెసిడెంట్ని కలుద్దామని చెప్పి అపాయింట్మెంట్ కోరినరా? అది కూడా బూటకం. ఈరోజు రాహుల్ గాంధీతో పాటు 100 మంది ఎంపీలు అడిగితే ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ ఇవ్వడా? ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ ఇవ్వరా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ రాకపాయ్, సోనియా గాంధీ రాకపాయ్, ఖర్గే రాకపాయ్, నీ 100 మంది ఎంపీలో ఒక్క ఎంపీ రాకపాయ్, ఇక నీది ఎక్కడుంది చిత్తశుద్ధి నీకు? 14వ తారీఖు మేము కథన పేరు పెడుతున్నాం. దాంట్లో ముఖ్యంగా 11వ తారీఖు 12వ తారీఖు కూడా పార్లమెంట్ నడుస్తుంది. వాళ్ళ ఈ 11వ తారీఖు 12వ తారీఖుల ఏ ఒక్క CONGRESS ఎంపీ అన్నా ఈ పార్లమెంటు స్టాల్ చేస్తారు కావచ్చు అని ఆశతో వెయిట్ చేస్తున్నాం మేము. పోనీ కనీసం జీరో అవర్ తీసుకొని మైక్ తీసుకొని అడుగుతారా అన్న ఆలోచన చూస్తున్నాం మేము. 100 మంది ఎంపీలు ఉన్నారు, 42% రిజర్వ్ గురించి మైక్ అడగరు, క్వశ్చన్ రేజ్ చేయరు. 100 మంది ఎంపీలు పోడియం దగ్గరకు పోయి స్టాల్ చేసే అవకాశం కూడా రాలేదు ఇంతవరకు. ఎంత చేయలే అంటే మీరు కేవలం మొక్కుబడిగా మోసం చేసినందుకు నిదర్శనం. ఆ రోజు ఇద్దరు ఎంపీలు తెలంగాణ కోసము పోడియం కాడ పోయి స్టాల్ చేస్తే పార్లమెంట్ ఆగిపోయింది. ఇద్దరు ఎంపీలు తెలంగాణ కోసం kcr గారితో పాటు ఇద్దరు ఎంపీలు చేస్తే పార్లమెంటు ఆగిపోయింది. 20-25 నిమిషాలు స్టాల్ చేసిర్రు. మరి మీ 100 మంది ఎంపీలు ఈ బీసీల కోసము ఒక్క సెకండ్ కూడా స్టాల్ చేసే అవకాశం లేదా? అంటే ఈ మోసం, బూటకం. 5, 6, 7 తారీఖు అనేది బూటకం, ఈరోజు స్టాల్ చేసిన బూటకం. నేను ఒక్కటే చెప్తున్నాను మీ సూటిగా, మమ్మల్ని మోసం చేస్తే తప్పక తిరుగుబాటు చేస్తాం, 100% తిరుగుబాటు చేస్తాం. మా జాతులను అవమానం చేస్తే తప్పక మీ మీద తిరుగుబాటు చేస్తాం, మీ పార్టీ మీద, మీ ప్రభుత్వం మీద. అందుకే మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు ఏదైతే 42% ఇస్తా అని చెప్పి మొత్తం గంపగుతా మా ఓట్లను వేసుకొని నువ్వు గద్దెనెక్కినావో, నువ్వు ఈ అంశాన్ని వదిలినా నిన్ను మేము వదలం. ఈ బీసీల 42% అంశాన్ని మీరు వదిలిపెట్టినా మేము మాత్రం నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఎట్టి బస్సులో సాధించుకునేదాకా కథన పేరు పిలుపుతోటి నీ ఎంబడే పడతాం. కాబట్టి మమ్మల్ని మోసం చేయకండి. డెఫినెట్గా మా 42% మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ వాళ్ళు ఇచ్చిండ్రో అది ఇమ్మీడియట్ ఇవ్వండి. దాంతోపాటు ప్రధానంగా మా డిమాండ్, kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిహెచ్ఎంసి మేయర్గా ఓసీగా ఉండడంగా 2 సార్లు కూడా బీసీకి అవకాశం ఇచ్చిండ్రు. రాబోయే ఎన్నికలలో మేయర్గా బీసీకి అవకాశం ఇవ్వండి జనరల్ ఇస్తే. క్యాబినెట్కి ఈక్వల్గా ఆర్టీసీ చైర్మన్ను 10 సంవత్సరాల్లో 2 సార్లు బీసీకే కేటాయించిండు గౌరవ ముఖ్యమంత్రి kcr గారు. ఈ రోజు కూడా రాబోయే కాలంలో ఆర్టీసీ చైర్మన్ లాంటి మంచి ప్రముఖ చైర్మన్ కూడా బీసీలకే కేటాయించండి. ఎందుకంటే మా kcr గారు బీసీలకు ఆత్మగౌరవ భవనాలతో పాటు ఎన్నో అంశాలు కూడా కథనవేలు చెప్తాం. రాజకీయంగా కూడా మాకు అవకాశం కల్పించిండు, సామాజికంగాతో పాటు రాజకీయంగా అవకాశం కల్పించిండు. కాబట్టి ఇలాంటి ముఖ్యమైన పోస్టులు కూడా బీసీలకు కేటాయించండి. మేము కేటాయించినట్టు 18 మంత్రులు ఉన్నారు, 42% 8 మంత్రులు రావాలి, ముగ్గురు ఉన్నారు, ఇంకా 5 కూడా తప్పక నీ చేతిలో పని కదా, నీ చేతిలో పని 5 మంత్రులంగా డెఫినెట్గా బీసీలకు ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ చేస్తున్నాం. ఏదో ఓట్లు కొల్లగొట్టినాం, జీవో ఇస్తున్నాం, ఆర్డినెన్స్ ఇస్తున్నాం అని పక్కకు వారేసే పరిస్థితి చేయకండి, దాన్ని కోల్డ్ స్టోర్లో పెట్టే ప్రయత్నం చేయకండి. మేము జాగృతంగా ఉన్నాం, ఎట్టి బస్సులో బీసీ సంఘాలన్నీ కలుపుకుంటాం. నీ వెంబడే 42% రిజర్వేషన్ వచ్చేదాకా నీ వెంబడే ఉంటాయని చెప్పి REVANTH REDDY ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. తర్వాత 14వ తారీఖు నాడు సాయంత్రం 2 గంటల, మధ్యాహ్నం 2 గంటలకు సమావేశంకు ప్రారంభించుకుంటాం. కేటీ రామారావు గారు వస్తుండ్రు, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు. ఇక్కడ దయచేసి మా ఉమ్మడి జిల్లా యొక్క ఏ సమావేశం అద్భుతంగా సక్సెస్ కాబట్టి దీని ద్వారా రాష్ట్రం మొత్తం కూడా సక్సెస్ కావాలని చెప్పి అనుకుంటూ పత్రికా సోదరులు సహకారం చేయాలి. తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం, తప్పక రాండి. ఇది పొలిటికల్ పార్టీ ఇష్యూ అయినా కూడా బీసీలకు ఆత్మగౌరవం సంబంధించిన అంశం కాబట్టి తప్పక సక్సెస్ చేయాలని చెప్పి.